రాష్ట్ర డీజీపీ గౌతమ్ సావంగమన్ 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 సావంగన్నకు ఈరోజు అమరవీరుల స్మన్స్ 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 సంస్మరణ దేవన్ సంస్మరణ దేవన్ సంస్మరణ దేవన్ సంస్మరణ దేవన్ దినోత్సవంగా
దేవుడా
ఎంతో తొత్తి
నిర్ణయించే ఇండికేటర్లలో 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 పర్ క్యాపిటా ఇన్కమ్ అంటే తలసరి ఆదాయం
నాకు అదన్నమాట.
ఫిన్లాండ్, నారు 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 Norway, London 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 law and order అనేది మహిళలను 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 బాధ్యత అప్పగ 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 అప్పగించడం దగ్గర నుంచి public prosecute public prosecute public prosecute public ప్రాసిక్యూటర్లను నియమించడం దగ్గర నుంచి
దేవుడా
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్యా.
అత్యధికమైన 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 ప్రాధాన్యత అశువులు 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 బాసిన వారికి ప్రత్యేకంగా
జేబులో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
కావలసిన సిబ్బంది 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 సిబ్బందిని కూడా నాలుగు దశాల్లో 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 నాలుగు ఉక్కు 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 ఉక్కుపాదం మోపాలని.
దేవుడా దేవుడా.
Sir, we enjoyed a lot, sir.